మీ gknews, నిజం మా గళం.
అభివృద్ధి కన్నా కానీ. మరి ఈయనకి చాలా అదే థిక్ క్లోజ్నెస్ ఉన్నట్టుంది నెహ్రూ గారితో, అందుకని ఈయన ఎక్కువగా రియాక్ట్ అయ్యాడు. ఆ పరిచయాన్ని లేదంటే ఆ క్లోజ్నెస్ను ఉపయోగించుకుని జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఆ ఏలేరులోనే ఈయన ఊరు పక్కనే అనుకుంటా ట్రెడ్డింగ్ చేసి మరీ ఇసుక కింద నుంచి తవ్వేసి పట్టుకెళ్ళిపోతున్నారు. మరి ఈయనకి తెలుసా తెలీదా? కాస్త ఆ నెహ్రూ గారికి దయచేసి తెలియజెప్పమని కోరుతున్నాను. అలాగే ఇటు మావిడాడి నుంచి రోజు వంద నూట యాభై లారీలు మట్టి కడి కడిపిలంక అది తోలుతున్నారు. మరి అవన్నీ నెహ్రూ గారికి తెలుసా తెలీదా? కేవలం అభివృద్ధి మీద దృష్టి పెట్టి పాపం అవినీతి మీద తెలియట్లేదా? ఇవన్నీ వాస్తవాలా కాదా? మరి అలాంటి వాటి గురించి మాట్లాడితే బాగుంటుంది అఫీషియల్ స్పోక్స్ పర్సన్. అదేవిధంగా అభివృద్ధి అంటే ఏంటి నాకు మరి అర్థం కాలేదు. అన్ని కాన్స్టిట్యున్సీలో జరిగినట్టుగానే ఈ కాన్స్టిట్యున్సీలోనే జరుగుతుంది. అంతకంటే ఎక్కువగా జరిగి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు సొసైటీలు ఉన్నాయి. ఇరుపాక సొసైటీ, మామిడాడ సొసైటీ ఎందుకు తీసేశారండి? జగ్గంపేట సొసైటీ మీద ఫిఫ్టీ వన్ ఏ ఎంక్వైరీ ఎందుకు వేశారండి? వాటి సొల్యూషన్ ఏంటి? అంటే ఒక రాజకీయ నాయకత్వం కరెక్ట్గా బలంగా ఉంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు పాడవుతున్నాయి వ్యవస్థలన్నీ? మరి దానికి సమాధానం చెప్పాలి. అలాగే జ్యోతుల నెహ్రూ గారు మా జ్యోతుల చంటిబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు తనే స్వయంగా వెళ్ళి గోపాలరావు గారు చెరువు అనుకుంటా అంటారు అనుకుంటా, అది మావిడాడ దగ్గర ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో మిస్యూజ్ అవుతుందని ఏదో యాభై లక్షలు అరవై లక్షలకు లీజుకి ఇచ్చేసుకుంటున్నారని గట్టిగా ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఆ తర్వాత ఏమైంది? తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు, ఆ తర్వాత ఏంటి అది అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఏమైనా యాక్షన్ పెట్టారా? అది ఎవరికైనా ఇచ్చారా? నెక్స్ట్ స్టేజ్ ఏంటన్నది ఎవరికీ తెలియదు. మీరు అప్పుడు మీరే చేశారు కాబట్టి దాన్ని ఏంటి అల్టిమేట్ లాజికల్ ఎండింగ్ ఏంటన్నది మీరు చెప్తేనే బాగుంటుంది. అది అలాగే రామారం వచ్చి శుద్ధ ఏదో తవ్వుకుపోతున్నారని అప్పుడు చాలా హడావిడి చేయడం జరిగింది. ఆ ఇష్యూ ఏమైంది? మనం ప్రజాప్రతినిధులుగా ఓ పార్టీలకు ప్రాతినిధ్యం వహించేటప్పుడు ఇలాంటి ఇష్యూస్ మీద మాట్లాడుకుంటే మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్ అంతా బాగుంటుంది. కేవలం పనికిమాలిన విషయాల మీద రెచ్చగొట్టుకోవడాలు, ఛాలెంజ్ చేయడాలు, తడాకాలు చూపించడాలు ఇలా చేసుకుంటే అది గౌరవంగా ఉండదు. దయచేసి ఇంకెప్పుడు ఈ విధమైన పద్ధతిలో కాకుండా వ్యవస్థల గురించి మాట్లాడండి, వ్యవస్థల్లో జరిగే అవినీతి గురించి మాట్లాడండి. మీ నాయకులకి అంటే ఇంకా అదే పనిగా అభివృద్ధిలో ఉండిపోవడం వల్ల ఈ అవినీతి కనపట్టలేదు.
మీడియా మిత్రులకి, నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న ఆరో తారీఖున జగ్గంపేట నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులైనటువంటి తోట నరసింహం గారి అధ్యక్షతన జరిగినటువంటి జగ్గంపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా సభను ఉద్దేశించి, కార్యకర్తలను ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి మా యువ నాయకులు మాట్లాడడం, మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరచడం, పార్టీకి నూతన ఒరవడిని తీసుకురావడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పండగ వాతావరణంలో ఉండ ఉండగా నిన్న యాలక గ్రామంలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయినటువంటి పోదిరెడ్ల సుబ్బారావు అనే ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది మా రాష్ట్ర యువ నాయకుల గురించి. మా రాష్ట్ర యువ నాయకులు గురించి ఆల్రెడీ కరుటూరి వీర్రాజు గారు చెప్పడం జరిగింది, శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. ఆయన తాతగారు మెట్ల సత్యనారాయణ గారు ఒక మంత్రి. ఆయన పుడుతూనే, రామ్జీ గారు పుడుతూనే ఆగర్భ రాజకీయ శ్రీమంతుడు. ఆయన పుట్టుకతోనే రాజకీయంగా అటు అమ్మగారి ఫ్యామిలీ కావచ్చు, తండ్రి గారి ఫ్యామిలీ కావచ్చు, ఒక రాజకీయ దురంధరం ఉన్నటువంటి ఫ్యామిలీ. ఆయన పెదనాన్నగారు ఒక ఎమ్మెల్యేగాను, ఆయన తండ్రి గారు ఒకసారి ఎమ్మెల్యేగా, మరియు రెండోసారి మినిస్టర్గా, మూడోసారి కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా, జగ్గంపేట కాన్స్టిట్యున్సీకే కాకుండా కాకినాడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా ఎన్నో ఎనలేని సేవలు చేసినటువంటి ఏకైక కుటుంబం జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉందంటే ఒక తోట నరసింహ గారి కుటుంబం మాత్రమే. ఈ రోజున ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాము. ఇకపోతే మన స్థాయికి మించి మనం మాటలు మాట్లాడుకోవడం అనేది సభాముఖానికి కానీ ప్రజలకు కానీ మనం సేవ చేసే విధంగా ఉండాలి తప్ప మన స్థాయిని మించి పక్క వ్యక్తుల గురించి కానీ పక్క పార్టీల గురించి కానీ మాట్లాడుకోవడం సమంజసం కాదు. మనం ఏంటి, మన స్థాయి ఏంటి అనేది గుర్తెరగాలి. మీరు మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకుడు పబ్బులకి వెళ్తా ఉన్నాడు, కబ్బులకి వెళ్తా ఉన్నాడు. పబ్బులు, కబ్బులు, పేకాట శిబిరాలు, కోడిపందాల శిబిరాలు ఎవరు నిర్వహిస్తారు, ఏం చేస్తారు అనేది జగ్గంపేట why Congress party అన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికే కాకుండా ప్రజల జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మేము ఆరోపించడం అనేది కాకుండా ప్రజలందరికీ కూడా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఎవరు నిర్వహిస్తూ ఉంటారు, ఎవరు చేస్తూ ఉన్నారు, ఎవరు ప్రోత్సహిస్తూ ఉంటారు అనేది తెలుసు. కనీసం మా నాయకుడికి ఏ ఎవరిని కూడా దురుద్దేశంగా మాట్లాడే విధానంగాను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అధికార పార్టీలోనే కొనసాగడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్క కార్యకర్తని కూడా, ప్రతిపక్ష కార్యకర్త కూడా, ప్రతిపక్ష పార్టీకి కూడా ఆయన పని పనిచేసినటువంటి గొప్పతనం ఈ రోజున మీ ఎవరైతే ఉన్నారో మీ మీ చుట్టూ ఉన్న కార్యకర్తలు అడిగితేనే చెప్తూ ఉంటారు. ఇకపోతే ఈ అధికార ప్రతినిధి గారి యొక్క దందాలు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఇసుక ట్రిగ్గింగ్ చేసి జేసీబీలు అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి ఈ రోజుల్లో వాటిని అన్నింటినీ డ్రిగ్గింగ్ చేసి ఇసుకని తీసి ఇంచుమించులో టూ హండ్రెడ్ మిషన్లు పెట్టి నలభై యాభై టన్నుల లారీల్ని మీ గ్రామం గుండా తరలి తరలించినటువంటి విధానం మీ దగ్గరే ఉంది. అది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా రైతులు ఎంతగానో వాటర్ లెవెల్స్ పడిపోతూ ఉన్నాయి, బోర్ లెవెల్స్ తగ్గుతూ ఉన్నాయని చెప్పి నాకు గోల గోల పెట్టినా కూడా ఆ రైతుల యొక్క గోడు పట్టించుకోకుండా మీరు చేసినటువంటి విధానం ప్రజలందరూ కూడా మీ గ్రామంలోనే లారీలు వెళ్తూ ఉంటే వా లారీల్ని మీ గ్రామ ప్రజలు అడ్డుకున్నప్పుడు మీరు కనీసం మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళని తొక్కించుకుపోతానని మీరు బెదిరించినటువంటి దాఖలాలు మీ దగ్గర లేవా అని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మీకు మీరు ట్రిగ్గింగ్ చేసినటువంటి మీరు ఏదైతే ట్రిగ్గింగ్ చేసి ఇసుకను బయటకు తీసారో ఆ ట్రిగ్గింగ్ గోతుల్లో పడిపోయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి వచ్చి ఈతకని వచ్చిన కుర్రాళ్ళు ఇద్దరు పడిపోయి మృతి చెందడం జరిగింది. ఆ కుటుంబం ఎంత శోకసంద్రంలో మునిగిందో ప్రజలందరూ కూడా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్త అల్లుమల్ల నారాయణరావు అనే ఒక అబ్బాయి ఈ ఇసుక దందాలపైన ఎంఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ రూపంలో పిటిషన్ పెడితే ఆ ఎంఆర్ఓ గారు వచ్చి ఆ ట్రాక్టర్ని సీజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ ఫైన్ వేయడం కూడా జరిగింది. మీరు కక్ష కట్టి ఆ అల్లుమల్ల సత్యనారాయణ అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేసినటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఆ పరిస్థితులు మీ పార్టీకి మీకు ఉన్నాయా లేదా అని ఈ మీడియా ముఖంగా కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఐఎస్ఎల్ ఎన్ఆర్ఐఎస్ సంబంధించినటువంటి మరుగుదొడ్లకు సంబంధించినటువంటి స్కీములు అవి ఉన్నాయి. వాటిని అన్యాక్రాంతం చేసి మీ గ్రామ ప్రజలకు మీరు ఎంత న్యాయం చేశారో మీకే తెలుసని ఈ సభాముఖంగా కూడా మేము అడుగుతా ఉన్నాం. అదే కాకుండా మీరు విపరీతమైనటువంటి మాటలు మీకు ఏదో ఉన్నాయి కదా, నోటికి వచ్చినాయి కదా, ఎదురుగుండా నాలుగు మైకులు ఉన్నాయి కదా, నేను నా ఎదురుగుండా నాలుగు మైకులు ఉన్నాయి కదా నోటికి వచ్చినట్టు మాట్లాడితే సమంజసం వద్దా? సమంజసం కాదు. మీ మీ స్థాయి, నా స్థాయిలు, మీ స్థాయిలు కూడా మనం ఆ స్థాయిలన్నీ కూడా కేంద్రీకృతం చేసుకుని మన స్థాయికి తగ్గట్టుగానే మనం మాట్లాడితే అందరికీ కూడా చాలా గౌరవంగానే మన సమాజంలో మంచి నిర్ణయాత్మకమైనటువంటి ఒక సందేశాన్ని ఇవ్వాలి తప్ప ఎదురు వ్యక్తికి మన దగ్గర నోరు ఉంది కదా అని చెప్పి మనం నచ్చినట్టుగా మనం విపరీతమైనటువంటి ఏదో ఏదో జరుగుతుంది కదా అని చెప్పి అంటే కాదు. ఎప్పుడూ కూడా ఎద్దు ఒక పక్కే పడుకోదు, రెండు పక్కలు అనేది వాటి ఉంటుంది. అధికారాలు ఎప్పుడూ కూడా ఒక ఒక చోటే కేంద్రీకృతం అయిపోయి ఉంటాయని మాత్రం మనం ఏ రోజు కూడా అనుకోవద్దు. దయచేసి మీరు అన్నీ కూడా గుర్తెరిగి మీ మీ స్థాయికి తగ్గట్టుగా నియోజకవర్గంలో ప్రవర్తించుకుంటారని, ప్రవర్తించుకుంటే మంచిగా ఉంటుంది. కాబట్టి అందరూ స్నేహపూరితమైన వాతావరణంలో వెళ్ళాలి తప్ప ఇలాగా ఒక రకమైనటువంటి ఏదో కక్షపూరితమైన వాతావరణంలో వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
గడ్డమే పొడిచేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు బొదిరెడ్ల సుబ్బారావు, కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధిని.
ప్రస్తుతం మా జగ్గంపేట మార్కెట్ కమిటీ డైరెక్టర్ని. మొన్న జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ జరిగినటువంటి మీటింగ్లో సందర్భం లేకుండా ఏదో కొత్త పిచ్చోడు పొద్దురిగినట్టు ఒక పదవోటి ఇచ్చారు ఆయనకి. తోట నరసింహ గారి తనయుడు రామ్జీ గారికి ఇస్తే ప్రజల్లో ఎలా తిరగాలి, మన పార్టీని ఎలా బలోపేతం చేయాలనే ఆలోచన పక్కన పెట్టి యువతని రెచ్చగొట్టే ధోరణిలో ఆయన పెద్దవాళ్ళను కూడా గౌరవించినటువంటి నాయకుడిగా ఆయన మాట్లాడిన తీరు చూసినట్టయితే, వచ్చే ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం, నువ్వు ఉంటావో ఉండవో అని చెప్పేసి అని పెద్ద ఆయనని విమర్శించడం జరిగింది. నేను రామ్జీ గారికి సూటిగా ఒకటే చెప్తున్నాను, మీరు ఉంటారన్న గ్యారంటీ ఏమైనా ఉందా? లేకపోతే స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఉంటారన్న గ్యారంటీ ఏమైనా ఉందా? దైవ నిర్ణయం, ఎవడుంటాడో ఎవడు పోతాడో అన్నది ఎవడు చెప్పలేం. ఇది మట్టికి తండ్రి వయసులో ఉన్నటువంటి పెద్ద ఆయన్ని అలాగనడం అది తగదు. ఇలాగే కాదు, మెజార్టీ గురించి ఏదో మాట్లాడి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యో, నువ్వేమన్నా మంత్రి చేసావా ఎంపీ చేసావా అన్నాడు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ జగ్గంపేట నియోజకవర్గానికి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ తేనటువంటి నాలుగు ఇరిగేషన్ ప్రాజెక్టులు తెచ్చినటువంటి ఘనత జ్యోతుల నెహ్రూ గారిది. అది మీకు తెలుసో తెలీదో ఒకసారి చూసుకోమని చెప్పేసి వాళ్ళ నాన్నగారిని అడగమని చెప్తున్నాను. ఇంకో విషయం చెప్పాడు, ఎంపీగా అంటున్నాడు. ఆయన చాలా మందిని ఎంపీలను చేశాడు కాకినాడ పార్లమెంట్కి, అది కూడా తెలుసుకోవాలా. పోనీ నువ్వు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రిగా మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఏదో ఊడబడుతాడు కదా అని రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి ఇచ్చారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఏమన్నా రిజిస్ట్రేషన్ బిల్డింగ్ ఏమన్నా కట్టించారా మీ నాన్నగారు? లేదే. అప్పుడెక్కడ పోయింది మంత్రి? నీ సొంత గ్రామానికి ఈరోజు కూడా బ్రిడ్జి చిన్నదే, మీరందరూ కూడా చూసే ఉంటారు, అది కూడా కట్టించలేకపోయారే. ఇంకా నువ్వు నాలుగు సార్లు మరి మంత్రి చేసి ఎంపీ చేసి ఎమ్మెల్యే సుఖమే ఉంది. ప్రజలకు మీరు ఏం చేశారు? ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అభివృద్ధి అంటే జ్యోతుల నెహ్రూ. నువ్వు సిమెంట్ రోడ్డు, నువ్వు నడిచిన సిమెంట్ రోడ్డు కూడా జ్యోతుల నెహ్రూ వేసిందే. ఆ గ్రామంలోకి వెళ్తే వాటర్ హట్ ట్యాంక్ కట్టించింది జ్యోతుల నెహ్రూ కట్టిందే. పదవులు ఎన్ని చేసాం, ఎన్నిసార్లు చేసాం, మంత్రి చేసాం, ఎంపీ చేసాం అన్నది కాదు, ఎంత పని చేసాం, ప్రజల్లో ఎంత అలా చేసాం, వాళ్ళ మన్నల్ని ఎంత అలా పొందాం అన్నదే ముఖ్యం. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ జ్యోతుల నెహ్రూ.
అంతే తప్ప నోటుకొచ్చినట్టు కుర్రోళ్ళు ఏళ్ళు వేస్తారో రెచ్చగొట్టేదారులో నువ్వు ప్రసంగాలు చేస్తే మేము చేస్తాం, ఏ మేము చేయలేమా? కానీ ఆ వయసుకి గౌరవం ఇవ్వాల. మాట్లాడితే గతంలో ఎలక్షన్ ముందు కూడా అన్నావు నువ్వు, చేదస్తం పెరిగిపోతుంది, వయసు పెరిగిపోతుంది, దా ఆయనతో పాటు రా, నువ్వు తిరుగు యాభై ఇళ్ళు, పొద్దున్న ఆరు గంటలు వేసి సాయంత్రం పది పదకొండు అయ్యేదాకా కూడా పడుకునేదాకా కార్యకర్త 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 అంటాడు తప్ప కాకినాడ పబ్బులోనో లేకపోతే వైజాగ్ పబ్బులోనో హైదరాబాద్ పోయి ఇంటికాడ పడుకుంటే తత్వం కాదు జ్యోతులు ఎవరిది, జ్యోతులు ఎవరు కొడుకుది కూడా. ఎంచేపు ప్రజలు ప్రజలు ప్రజలు. నీ కార్యకర్తలకు ఏమైనా జరిగితే అంటున్నావు, జగ్గంపేట నియోజకవర్గ నియోజకవర్గంలో ఇంకా అలాంటిది ఏం జరగలేదు. నువ్వు రెచ్చగొట్టి పరిస్థితిని బట్టి ఒకవేళ అదే జరుగుతుందేమో, ఒకవేళ అంటే నువ్వేదో రెచ్చగొడుతుంటే కుర్రోళ్ళు ఏదో ఊగుతారు కదా ఉడికి రక్తం మీద ఉండి, అప్పుడు మేమేదో చేయాల్సి వస్తుంది మళ్ళీ. నువ్వు అంత కార్యకర్తల మీద ప్రేమ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి, కార్యకర్తలను గాలికి వదిలేసి పెద్దాపురం ఎందుకు పోయావు? అప్పుడు నీకు తెలదా కార్యకర్తలు ఇక్కడ ఉన్నారని? మరి ఇక్కడ ఇక్కడ కార్యకర్తలను కాపాడగాలి కాపాడాలి కదా, అది లేదు. నీకు నోటుకు వచ్చినట్టు అవాకులు శవాకులు పేలితే బట్టి పద్ధతిగా ఉండదు. ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు. ఇది రెండోసారో మూడోసారో జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించడం అనేది అది పద్ధతి కాదు, ఒళ్ళు దగ్గరెట్టుకోవాలని చెప్తున్నాను. ఇంకో విషయం, మా నాయకుడిని విమర్శించాడు, మా నాయకుడిని విమర్శించాడు అంటున్నాడు. మీ నాయకుడే పాపం తండ్రి చచ్చిపోయి ఆపదలో ఉంటే మరి ఆ రోజు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి నీకు? రెండు వేల పద్నాలుగులో తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు.
నమస్తే అండి. ఏదైతే మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి మీటింగ్లో తోట నరసింహ తనయుడు తోట రామ్జీ మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించిన విమర్శించడం జరిగింది. ఆయన ఏదైతే అన్నారో అవాకులు చవాకులు అని మాటలు ఎత్తారని చెప్పి, ఏ రోజు కూడా జ్యోతుల నెహ్రూ గారు అనే వ్యక్తి ఆయన ఒక ఎదటి వ్యక్తిని విమర్శించే చేసే రాజకీయాలను ఎప్పుడు కూడా ఆయన మా మాకు నేర్పలేదు. ఆయన కూడా ఎప్పుడన్నా ఎవరన్నా విమర్శిస్తే విమర్శించకండ్రా అని చెప్పే కార్యకర్తలకి భయం చెప్పే నాయకుడు. ఎందుకంటే తోట నరసింహ గారు ఎప్పుడైతే నీరసంగా నీరసం పడి కనీసం నామినేషన్కి మీరు వేసి నామినేషన్ కూడా అక్కడికి రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా కార్యకర్తలు మా కార్యకర్తలు ఎవరైతే ఇటు నామినేషన్ కూడా వేయలేనివాడు రేపు ఏం తిరుగుతాడు అని విమర్శిస్తే ఆ రోజు కూడా విమర్శించొద్దురా అని మమ్మల్ని మందలించిన స్థా నాయకుడు ఎవరన్నారంటే ఆ జ్యోతి నెహ్రూ. అలాంటి వ్యక్తి మీద ఒక తోట నరసింహ గారు మొన్న ఏదో యువత పదవి ఇచ్చారని చెప్పి యువతని అట్రాక్ట్ చేయడం కోసం ఏదో నాలుగు విజిల్ వేస్తారని చెప్పి కేకలేయించుకోవడం కోసం జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించి విమర్శించే స్థాయికి ఆయన ఇది నలుగురి నాలుగు సార్లు ఎంపీ చేశారు, నాలుగు పదవులు చేశారని చెప్పి ఏదో చెప్తున్నారు. ఎంపీ పదవి అన్నది చేశారు కానీ, మినిస్టర్లు అన్నీ చేశారు కానీ అభివృద్ధి అన్నది ఒక జగ్గంపేట నియోజకవర్గంకి వస్తే జ్యోతుల నెహ్రూ గారే చేశారు. ఈరోజు ఏ రోడ్డుకి వెళ్ళినా జ్యోతుల నెహ్రూ వేసిన రోడ్లోనే నడవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎందుకంటే ఏదైతే రెవెన్యూ స్టాంప్ మినిస్టర్గా చేసిన మీ నాన్నగారు ఏదైతే చేశారో జగ్గంపేట నియోజకవర్గానికి ఒక నియోజకవర్గంలో జగ్గంపేట హెడ్ క్వార్టర్లో రెవెన్యూ స్టాంప్ మినిస్టర్గా చేసి కూడా కనీసం రిజిస్ట్రేషన్ ఆఫీస్ను కూడా కట్టించలేని పరిస్థితి మీది. అలాంటి మీరు ఈరోజు అభివృద్ధికో అభివృద్ధులు పరుగులు పట్టించే జ్యోతుల నెహ్రూను విమర్శించే స్థాయి అయితే నీది కాదు. అది ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో. ఈ రోజు ఏదో నీకు పదవులు ఇచ్చారు కదని, యువత పదవి ఇచ్చారని యువతని ఉర్లిగించడానికి ఆయన ఏదో నాలుగు మాటలంటే వెనకాల నీకు కేకలేస్తారని చెప్పి ఈరోజు విమర్శించడం అది నీ తగువు కాదని ఈ రకంగా ఏదైతే కిర్లంపూడి మండల యువత అధ్యక్షుడిగా మీకు మనవి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము మిమ్మల్ని విమర్శించే స్థాయి మాది కూడా కాదు, కానీ ఒక జ్యోతుల నెహ్రూని ఎప్పుడైతే మీరు విమర్శించారో ఆ విమర్శని మేము ఒక ఆయన అనుచరులుగా, ఆయన వ్యక్తిగత మనుషులుగా మేము ఎక్కడ ఇది పార్టీ కాకుండా ఆయన ఏ ఏది ఆయన వెన్నంటూ తిరిగే మనుషులుగా మేము చెప్తున్నాం.